హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం తినే ఆహారం ఎలాంటి విషరసాయన పురుగు మందులతో పండిస్తున్నారో చూస్తూనే ఉన్నాం కదా. సో మరి ఈ రసాయన మందుల ప్రభావం వాతావరణంపై కూడా అధికంగా ఉందనే చెప్పవచ్చు. మరి దీనికి ప్రత్యామ్నాయంగా లేదా అని చూసుకుంటే ఖచ్చితంగా ఉందనే చెప్పవచ్చు. మరి అదేంటో కాదండి, మన ఇంట్లో పెరటి తోట, మిద్దె తోట ఎలాంటి పురుగు మందులు వాడకుండా మన వంటింటి వ్యర్థాలతో మనమే సేంద్రియ ఎరువు తయారు చేసుకొని మన కూరగాయలు, ఆకుకూరలు సులువుగా పండించుకోవచ్చు. అది ఇంటి పంట వల్ల, అలా చేయటం వల్ల మనకి మానసికంగా, శారీరకంగా, ఇంకా ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటాము. సో ప్రతి ఒక్కరూ కూడా మీకున్న స్థలంలోనే మీరు తినే కూరగాయలు, మీరు ఏ కూరగాయలు అయితే ఇష్టంగా తింటారో ఆ కూరగాయలను అండ్ ఆకుకూరలను పండించుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేయాలి. సో దీనిలో భాగంగా సేంద్రియ విధానంలో మొక్కలు పెంపకం పట్ల, పిల్లల పట్ల కూడా అవగాహన కల్పించగలిగితే రేపటి తరం ఆరోగ్యంగా ఉండటంతో పాటు ప్రకృతి, వాతావరణం కూడా బాగుంటుంది. ఖమ్మం నగరంలో సేంద్రియ పద్ధతిలో పెరటిలో మిద్దెపై కూరగాయలు, ఆకుకూరలు, అంతేకాకుండా ఎన్నో రకాల పండ్ల మొక్కలను పండిస్తున్న శ్రీ ఎస్ఎన్వి ప్రసాద్ గారు అద్భుతాలు సృష్టిస్తున్నారనే చెప్పవచ్చు. ఇటీవల వారి కృషికి గుర్తింపుగా శ్రీ తుమ్మేటి రఘోత్తమారెడ్డి గారి రైతు నేస్తం పురస్కారంతో సత్కరించడం జరిగింది. అలాగే ఆదిగురు భారత సంఘం వారు సంక్రాంతి ఉత్తమ రైతు పురస్కారం కూడా ప్రసాద్ గారికి అందించడం జరిగింది. సో మొక్కలు పెంచడం అనేది ఇంటికే పరిమితం అయిపోకూడదు, ఇంకొంచెం బాధ్యతగా పాఠశాలలోని పిల్లలలో కూడా అవగాహన కల్పించాలి అని ప్రసాద్ గారి కుమారుడు కళ్యాణ్ సాయి, ఇక్కడ మనం చిత్రంలో చూస్తున్నది వాళ్ళ బాబండి, ప్రసాద్ గారి బాబు, ఒక చక్కటి ఆలోచన చేయగా వెంటనే ప్రసాద్ గారు ఆ ఆలోచనలను అమలు పరచడం మొదలుపెట్టారు. దీనిలో భాగంగా మనం చూస్తున్నాం కదా, వారి సొంత ఖర్చుతో ఇదివరకే కొన్ని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు కూరగాయల నారు ఉచితంగా అందించడం జరిగింది. ఇప్పుడు మీరు చూ చూస్తున్నది పాఠశాల కృష్ణా జిల్లా వత్సవాయి మండలం పోలంపల్లి అనే గ్రామంలో ఉంది. ఇక్కడ సుమారు నూట ఇరవై మంది విద్యార్థులు ఉన్నారు. సో వారందరికీ కూడా మొక్కల పట్ల అవగాహన కల్పించి మొక్కలు ఎలా పెంచాలి, వంటింట్లోని వ్యర్థాలను ఎరువుగా ఎలా తయారు చేసుకోవాలి అని చక్కగా వివరించి ప్రతి విద్యార్థికి కూడా మూడు వంగ మొక్కలు, మూడు టమాటా మొక్కలు ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమం అనేది ఇక్కడితో ఆగిపోకుండా ముందు ముందు కూడా మరెన్నో పాఠశాలలో మొక్కలు నాటించడం, విద్యార్థులు కూరగాయలు, ఆకుకూరలు పెంచేలా ప్రోత్సహించడం, పాఠశాల ఆవరణలో కూడా కూరగాయల విత్తనాలు నాటించడం లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ పాఠశాలలో మనం చూసినట్లయితే చుక్కకూర, గోంగూర, తోటకూరని చక్కగా పెంచుతున్నారు. పాఠశాల ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. ఒక్కొక్కళ్ళు మూడు ముగ్గురు ముగ్గురు కలిసి ఓ మొక్కల్ని దత్తత దత్తత తీసుకొని వాటిని పోషిస్తున్నారు. అదే ఆకుకూరను వాళ్లకు మధ్యాహ్నం మీల్స్లో పప్పులో వేసి మరీ పెడుతున్నారు అని చెప్తున్నారు. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కల్ని చూసుకొని చాలా సంతోషపడుతున్నారు. సో ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు ఏంటి అనేది అయితే చూద్దాము. అయితే ఈ కార్యక్రమంలో ప్రసాద్ గారు, ప్రసాద్ గారి బాబు, అంతేకాకుండా మన ఖమ్మం సిటీసీ అడ్మిన్ కొణిదెన శ్రీనివాసరావు గారు పాల్గొని వాళ్ళకి ఆ మొక్కల్ని ఎలా పెంచాలి, వాటికి ఎలాంటి ఎరువులను ఇవ్వాలి అనేది ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోని సమాచారం బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి.
మన కోసం, మన పాఠశాలలో మొక్కలు పెంచటం కోసం, మన చేత పెంచించటం కోసం ఖమ్మం పట్టణం నుంచి మన పాఠశాలకి మొక్కలు ఇవ్వటం కోసం, అంటే ప్రతి పాఠశాలలో వాళ్ళకి వాళ్ళు వాలంటరీగా అంటే స్వచ్ఛందంగా ఇవ్వ ఇస్తూనే ఉంటారు. ఆ ఇవ్వటంలో భాగంగా మన పాఠశాలకి ఖమ్మం పట్టణం నుంచి ప్రసాద్ గారు, అంతే కదా సార్, శ్రీనివాస్ గారు, ఇంకా మాధవి మేడం గారు మన పాఠశాలకి వచ్చి మన పాఠశాలలో మొక్కలు పెంచడం కోసం కొన్ని మొక్కలు ఇవ్వటం కోసం వచ్చారు. సో వాళ్ళని మనం ముందుగా ఆ స్టేజ్ మీదకి ఆహ్వానించి అసలు మొక్కలు ఎందుకు ఇస్తున్నారు ఏంటి అనేది కొంచెం దాని గురించి చెప్తారు మీకు. ఆ తర్వాత మీకు మొక్కలు ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ ప్రసాద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్రీనివాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సింది. అదేవిధంగా ప్రసాద్ గారి బాబు కళ్యాణ్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా మాధవి మేడం గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రండి, మా పిల్లలు తీస్తారు, మా పిల్లలు తీసుకోండి.
అదేవిధంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారిని కూడా స్టేజ్ మీదకి వచ్చి తదుపరి కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పాగా పొద్దున అసెంబ్లీ చెప్పాగా, సార్ వస్తారు, మీ అందరికీ మొక్కలు ఇస్తారు, వాటిని జాగ్రత్తగా పెంచాలి. మేకలకి అండ్ కుక్కలకి కోళ్ళకి పెట్టకుండా వాటిని కాపాడు. మనం మన స్కూల్లో మొక్కలు ఎలా పెంచుతున్నాం? మనం నీళ్ళు పోసి పెంచుతున్నాం కదా, అంచులమ్మట చుట్టూ కూడా పెంచుతున్నాం కదా. మనకున్న స్థలంలో ఉందా, మనకున్న స్థలంలో పెంచుకున్నాం లేదా? అలాగే మన ఇంటికి సార్ ఇచ్చినటువంటి మొక్కల్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా పోషించి ఇంటి దగ్గర, ఇంటి దగ్గర సార్, ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర అన్నమాట.
ఇంటి దగ్గర
ఒక్కొక్క మొక్క తీసుకెళ్ళి జాగ్రత్తగా పెంచి మళ్ళీ వాటిని మన తర్వాత పెరిగిన పెరిగిన తర్వాత ఫోటోలు తీసి సార్కి పెట్టాలి మనం.
తీసుకొచ్చి ఇవ్వాలి.
అది సార్ ప్రైజ్ ఇస్తారు అప్పుడు మీరు బాగా పెంచిన వాళ్ళు గుర్తుంచుకోండి. మరి సార్ వచ్చి బాగా బాగా పెంచారు అని బాగా పెంచారు ప్రైజ్ ఇస్తారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఇస్తా కదా, గేమ్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తామా? మేము ఇచ్చే ప్రైజ్ కన్నా మంచి ప్రైజ్ ఇస్తారు సార్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంతకుముందు శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
హలో అమ్మా, అందరు బాగున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఓకే, మీ స్కూల్ బాగుంది అండ్ మీ అందరి అంబియన్స్ బాగుంది అండ్ మీ సర్స్ కూడా చాలా బాగున్నారు. సో మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. సో ప్రైవేట్ స్కూల్స్తో కంపేర్ చేసుకోకుండా మీరు బాగా చదవండి, ఎందుకంటే మీరు ఎంత బాగా చదివితే మీ ఫ్యూచర్ అంత బాగుంటుంది. ఎప్పుడు కూడా మనీ ఇదంతా కాదు, ఆడపిల్లలు కూడా బాగా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా జాబ్ తెచ్చుకొని మంచి కాంపిటేటివ్ ఇదన్నమాట ఫీల్ అవ్వాలి. సో ఓకే, ఫస్ట్ చూసుకుంటే మీరు అసలు మనందరం బాగుండాలి అని అంటే మనకేంటి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి ఏం కావాలి తెలుసా ఎవరికన్నా? మనంత హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం కావాలి? మన ఫస్ట్ మన ఫుడ్ బాగుండాలి, మనం తినే ఆహారం అనేది బాగుండాలి.
చెప్పండి, రీజన్ చెప్పండి.
సో మనకి గాలి, నీరు ఎంత ముఖ్యమో మనం తినే ఆహారం కూడా అంతే ముఖ్యం కదా. అందరు భోంచేశారు కదా. సో మీరు తినే ఆహారం అనేది అది కూరగాయలైనా లేకపోతే మీరు తినే రైస్ అన్నమైనా అది ఎక్కడి నుంచి వస్తుంది మీకు? ప్లాంట్స్ నుంచి వస్తుంది. అది ఎవరు పండిస్తున్నారు? రైతులు పండిస్తున్నారు. సో పొలాలు మీరంతా చూసే ఉంటారు. అయితే పంట దిగుబడి బాగా రావాలి అని అంటే రైతులు ఏమి ఇస్తున్నారు మొక్కలకి? మందులు, పురుగు మందులు ఇస్తున్నారా? సో విపరీతంగా ఇస్తున్నారు. ఆ పురుగు మందులతో పండించిన ఆ ఫుడ్ని, ఆ ఆహారాన్ని మీరు తింటున్నారు ఇప్పుడు. సో ఆ తింటున్నప్పుడు ఆ పురుగు మందుల ద్వారా ఎంతో ఒక మనకు దాన్ని సింథటిక్ ఎరువులు అంటారు. ఆ పెస్టిసైడ్ రెసిడ్యూస్ అనేవి మీరు తినే కూరగాయల్లో కానీ ఆ రైస్లో కానీ ఉంటాయి. అవి మీరు తిన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మాక్సిమం ఆ పురుగు మందుల తాలూకు ఒక్క మిర్చి పండించడానికే మీకు తెలుసో లేదో పద్దెనిమిది రకాల మందులు వాడుతుంటారు. సో పచ్చిమిర్చి తెలుసు, పచ్చిమిరపకాయలు తెలుసు, అది లేకుండా మనకి వంట అనేది అవ్వదు, కంప్లీట్ అవ్వదు. సో అంత తింటున్నాం మనం ఇప్పుడు. అది తినడం వల్ల మీరు పిల్లలు, సో ఆ పురుగు మందులతో కూడిన ఆహారం అంతా తినడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే మీకు మెంటల్ డిజార్డర్స్ కానీ, ప్రతి మనం యాక్టివ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే మనలో కొన్ని హార్మోన్స్ అనేవి మన బాడీలో రిలీజ్ అవుతుంటాయి. మీకు సైన్స్లో చదువుకుంటూ ఉంటారు. సో ఈ కెమికల్స్, ఈ పురుగు మందులతో పండించిన ఆహారం తినడం వల్ల మన బాడీలో విడుదల అవ్వకూడని హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే పిల్లల ఎదుగుదల లేకపోవడం కానీ, ఒబెసిటీ కానీ, లావైపోవడం కానీ, కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ కానీ ఇవన్నీ వస్తున్నాయి. అండ్ మనం తినే ఆహారం ఆ కెమికల్స్ మాత్రమే కాకుండా ఆ పురుగు మందులు పొలాన్ని కొట్టినప్పుడు ఏమవుతుందంటే అది గాల్లో, గాలి అయితే వస్తుంది కదా మనకి, గాలిలో అండ్ పక్కనున్న నీరులో కూడా కలుస్తుంది. సో ఆహారంతో పాటు గాలి, నీరులో కూడా మనకి ఈ పురుగు మందుల తాలూకా రెసిడ్యూస్ అనేది కలుస్తున్నాయి. సో వాతావరణంలో కూడా మార్పు అనేది వస్తుంది ఈ పురుగు మందులు చేయబట్టి. సో అటు వాతావరణం మారుతుంది, మన హెల్త్ మారుతుంది, అన్నీ కూడా చేంజెస్ అనేది వస్తున్నాయి. చూస్తున్నాం మీకు లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ విపరీతమైన వర్షాలు వచ్చి అప్పుడు టెన్ టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చి ఉంటారు మీకు. సో అంత వర్షాలు, అంత చలి, ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే అసలు ఇంట్లో కూడా ఉండనంత ఎండ వస్తుంది. ఇదంతా ఏంటంటే మనం ఈ పురుగు మందుల తాలూకు ఈ కాలుష్యం వీటన్నిటి వల్ల ఎఫెక్ట్స్ అన్నమాట. సో వీటన్నిటి నుంచి బయటకు వచ్చి మనం ఏదన్నా కొంచెం చేసుకోగలిగితే, ఎందుకంటే మా జనరేషన్ వేరు, రేపు నెక్స్ట్ జనరేషన్ అంతా మీదే, హెల్దీగా ఉండాలి, బాగా చదువుకోవాలి. సో మీరు అనేది బాగుంటేనే మన ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. ఎన్విరాన్మెంట్లో తెలుసుగా బయట ప్రకృతి అంతా బాగుండాలి. కాబట్టి ఏమవుతుందంటే ఈ మొక్కలు ఇవన్నీ చూస్తున్నారు, వీటి నుంచి మనకు ఫ్రెష్ ఆక్సిజన్ అనేది వస్తూ ఉంటుంది, హెచ్ టూ ఓ అంటారు. సో ఈ ఆక్సిజన్తో పాటు కార్బన్ డైఆక్సైడ్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదంతా తీసేసి మనం ఆరోగ్యంగా ఉండాలి, మన తినే ఫుడ్ ఆహారం బాగుండాలి అని అంటే ఇప్పుడు మీ ఇంట్లో దాదాపు గేదెలు అవి ఉంటేనే ఆవులు అవన్నీ ఉంటాయి, వాటితోటి అదే మనకి మొక్కలు పెంచుకోవడం మంచి ఎరువు అనమాట. సో అలా పండించిన ఆహారం మనం తిన్నప్పుడు ఏమవుద్దంటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. సో అది ఎలా, ఇప్పుడు మనం పొలాల పొలాలు పంటలు పండించలేము, అట్లీస్ట్ మనం తినే కూరగాయలైనా మన ఇంట్లో మనకు దొరికే వాటితో పండించుకుంటే మీరు మీ ఆరోగ్యాన్ని కొంత మెరుగుపరుచుకున్న వాళ్ళు అవుతారు. మీరు పెంచుకోవడమే కాదు, మీ పక్కన ఇంకొంతమందితో కూడా మొక్కలు పెంచేలాగా చేయండి. దానివల్ల ఏమవుద్దంటే ఎయిర్ పొల్యూషన్ కొంచెం తగ్గుతుంది. మీరు ఇంట్లో పండించుకొని మీరు తింటారు కాబట్టి మీకు ఫస్ట్ మీ హెల్త్ బాగుంటుంది. అండ్ ఆ మొక్కల కోసం ఎంతో కొంత మీరు పని చేస్తారు, దానివల్ల మీ ఫిజికల్గా మీ బాడీ బాగుంటుంది. అండ్ మీ చేత్తో వేసింది అది పూలో పండో అది కాసినప్పుడు అదేంటంటే మెంటల్గా కూడా కొన్ని హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దానివల్ల మీరు మెంటల్గా బాగుంటారు, అంటే మానసికంగా కూడా హ్యాపీగా ఉంటారు. సో దీని మొక్కలు పెంచడం వల్ల ఫిజికల్గా, మెంటల్గా అండ్ హెల్తీగా మూడు రకాలుగా బాగుంటాయి. సో అయితే మరి మొక్కలు తీసుకెళ్తారు, మీ ఇంట్లో ఎంత కొంత ప్లేస్ ఉంటుంది, మొక్కలు నాటుతారు. నాటిన తర్వాత వాటికి ఇప్పుడు మీరు హెల్తీగా ఉండడానికి భోజనం ఎలా చేస్తున్నారో ప్రతి ఒక్క ఫుడ్ నుంచి కొన్ని రకాల న్యూట్రియన్స్, మినరల్స్ మనకు అందుతాయి, విటమిన్స్ అందుతాయి. సో మొక్కలకి కూడా కావాలి కదా అవి. సో మరి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చూసుకుంటే మీకు రోజు ఇంట్లో వంట చేస్తున్నప్పుడు కొంత వేస్టేజ్ అయినా బయట పారేస్తూ ఉంటారు. అలా పారేయకుండా ఏంటంటే ఇంట్లో మీరు వాడుకున్న వాటి నుంచి కిచెన్లో ఏవైతే కూరగాయల తొక్కలు కానీ, వాటన్ని బియ్యం కడిగిన నీళ్ళు కానీ అవి పారేయకుండా ఒక చిన్న ఇంట్లో మీ అమ్మ వాళ్ళతో చెప్పండి, ఒక చిన్న బకెట్ పెట్టుకొని రోజు బియ్యం కడిగిన నీళ్ళు అందులో పోసేటట్టు, అండ్ కూరగాయ తొక్కలు కానీ మీరు తినే పళ్ళ ముక్కలు కానీ అందులో వేశారంటే అది మీకు మీరు పాలు తాగుతారు, మంచి ఎనర్జీ డ్రింక్ లాగా పనిచేస్తుంది. సో సేమ్ ఇలాగే మొక్కలకి కూడా ఈ నీళ్ళు ఇచ్చారంటే మొక్కలకి మంచి ఎనర్జీ డ్రింక్ అనమాట అది. మీరు ఇంకా వేరే ఏం చేయాల్సిన అవసరంలా. అండ్ మొక్కలు కూడా కొన్ని న్యూట్రియన్స్ అవసరం అవుతాయి కాబట్టి ఇప్పుడు మీ అందరి ఇళ్లలో టీ తాగుతూనే ఉంటారు మీ పేరెంట్స్. సో ఆ టీ పొడి టీ పొడి వాడతారు కదా, సో ఆ టీ పొడిని పారేయకుండా కొంచెం ఎండలో ఆరబెట్టేసేయండి, ఒక డబ్బాలో పోసేసుకోండి. ఆ తర్వాత మీ ఇంటికి ఎవరైనా వచ్చినా చేసినా అరటిపళ్ళు మీకు వస్తాయి. సో అరటిపండు తొక్కలు కూడా ఒక వారం రోజులు ఎండలో ఆరబెట్టి దాన్ని పౌడర్ చేశారు అని అంటే అది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. అండ్ మీకు అందరికీ ఎగ్స్ ఇస్తారు, అండ్ మీ ఇంట్లో కూడా తెచ్చుకుంటారు. ఆ ఎగ్ షెల్స్, ఆ కోడిగుడ్డు తొక్కలు కూడా మీరు ఆ పైన పీల్స్ ఉంటాయా, వాటిని కూడా కొంచెం పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టేసేయండి. అండ్ మీకు అందరికీ ఆనియన్స్, ఉల్లిపాయలు తెలుసు కదా, ఆ పొట్టు ఒలుస్తారు, ఆ పొట్టు కూడా మీరు పారేయకండి, అది కూడా ఒక డబ్బాలో ఒక సంచిలో పెట్టుకున్నారంటే ఇవి నాలుగు మొక్కలకి సఫిషియంట్. అంటే అసలు ఇవన్నీ ఎందుకు, వీటిలో ఏముంటాయి, ఎందుకు ఇవన్నీ వాడాలి అది చూసుకుంటే ఒక మొక్క మనకు ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా తింటూ ఉంటాం మనం, ఒక మొక్క బాగా పెరగాలి అని అంటే ఫస్ట్ నైట్రోజన్ మనకు మొక్కకి బాగా కావాలి, అండ్ ఫాస్ఫరస్ కావాలి, and potassium. Nitrogen, phosphorus, potassium ఈ మూడు కూడా మొక్కలకి చాలా అవసరం. అది పిచ్చి మొక్కలైనా ఏ మొక్కలైనా సరే. అయితే నైట్రోజన్ ఎందుకు అవసరం అని చూసుకుంటే ఇప్పుడు గ్రీనిష్గా ఈ ఆకులన్నీ కనిపిస్తున్నాయి కదా, గ్రీన్గా ఉంటుంది మొక్కను చూస్తే మనకి, అంటే పచ్చగా ఆకుపచ్చగా ఉంటాయి. సో నైట్రోజన్ మొక్క తీసుకున్నప్పుడు ఆకులు అనేవి చాలా పచ్చగా ఉంటాయి. మీరు సైన్స్లో చదువుకున్నారు ఫోటోసింథసిస్ అంటారు, అంటే కిరణజన్య సంయోగ క్రియ. ఎండ నుంచి అది తీసుకున్న ఆహారం తయారు చేసుకుంటుంది అది. సో ఆకులు అనేవి గ్రీన్గా ఉన్నప్పుడే ఆ ఫోటోసింథసిస్ కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది. కాబట్టి దానికి మనకి నైట్రోజన్ బాగా అవసరం. అండ్ మనకి ప్రతి మొక్క కింద వేర్లు ఉంటాయి. సో ఆ వేర్లు అనేవి ఎట్లా డెవలప్ అవుతాయి, దానికి ఏ న్యూట్రియంట్ కావాలి అని చూసుకుంటే మనకి ఫాస్ఫరస్ అన్నమాట. ఫాస్ఫరస్ అనేది మొక్క సఫిషియెంట్గా అందినప్పుడు కింద ఇప్పుడు మనకి కాళ్ళు స్ట్రెంగ్త్, మనకి కాళ్ళు బాగుంటేనే మనం చాలా హ్యాపీగా నడవగలం, ఏ పనైనా చేయగలం. సరే, మొక్క అంత పెరిగి పడిపోకుండా ఉండాలంటే దాని కింద రూటింగ్ సిస్టమ్ అంటే వేర్లు బాగుండాలి. ఆ వేర్లు బాగా విస్తరించాలి అని అంటే మనకి ఫాస్ఫరస్ చాలా కావాలి. దాని తర్వాత ఆ మొక్క పూత పుయ్యాలన్నా కాయ కాయాలన్నా దానికి పొటాషియం చాలా important. So nitrogen, phosphorus, potassium ఈ మూడు మొక్కకు అవసరం. ఇందా నేను చెప్పాను కదా, టీ పొడి అండ్ అరటి తొక్కల పొడి, ఎగ్షెల్స్ అంటే కోడిగుడ్డు పొడి అండ్ ఇవి ఆనియన్ పీల్స్, వీటన్నిటిలో కూడా మనకి టీ పొడి నుంచి మనకి నైట్రోజన్ అందుతుంది. సో ఒక నెల తీసుకోండి, ఒక సండే, ఒక ఆదివారం సాయంత్రం మీరు స్టోర్ చేసిన టీ పొడి, వాడేసిన టీ పొడి మొక్క చుట్టూ పాదులాగా చేసి ఇవ్వండి. ఆ తర్వాత సెకండ్ సండే, ఆ సండే మీరు చేసుకున్న అరటి తొక్కల పొడి ఉంటుందా, అది రెండో సండే సేమ్ అలాగే మొక్క చుట్టూ వేయండి. సో టీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది అండ్ అరటి తొక్కల పొడిలో ఏముంటుందంటే పొటాషియం ఉంటుంది. ఆ తర్వాత ఈ ఎగ్షెల్స్ మూడో సండే మీరు కోడిగుడ్డి పొ పైన ఉంటాయిగా షెల్స్ ఉంటాయిగా, వాటి పొడి మూడో సండే మళ్ళీ దాని చుట్టూ వేయండి. సో మూడు సండేలు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ సండే అంటే నెలలో మనకి నాలుగు సండేలు వస్తాయి. సండే రోజు మీరు ఇంట్లో ఉంటారు కాబట్టి మీ చేతితో వేయండి. నాలుగో సండే వచ్చేసి ఈ ఆనియన్ పీల్స్ అంటే మనకి ఉల్లిగడ్డల పొట్టు, అది వేయండి. సో ఈ నాలుగు కనుక మొక్కకి ఇవ్వగలిగితే మొక్కకు అవసరమైన నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ వీటితో పాటు కాల్షియం కూడా మనకు అందుతుంది. సో కాల్షియం ఎందుకు అంటే ఇప్పుడు మనకి మన లోపల బోన్స్ ఉంటాయి కదా, ఎముకలు ఉంటాయి. ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి మనకి కాల్షియం ఇంపార్టెంట్. అలాగే మొక్కకు కూడా వచ్చిన పిందె కూరగాయలైనా సపోజ్ వంకాయలైనా టమాటాలైనా ఇవన్నీ బాగా సైజ్ పెరగాలి, స్ట్రెంత్గా ఉండాలి అని అంటే మనకి కాల్షియం అవసరం. కాబట్టి ఈ ఎక్షల్స్ నుంచి కాల్షియం అందుతుంది. అండ్ మీరు ఇందాక చెప్పినట్టు మనకు ఉల్లిగడ్డ పొడి నుంచి కూడా ఫాస్ఫరస్ అది అందుతుంది. కాబట్టి ఈ నాలుగు మొక్కకి మొక్కలకి ఇవ్వండి, మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. మీ ఇంట్లో ఎంతో కొంత ప్లేస్ ఉంటుంది. ఇచ్చిన మొక్కలు జాగ్రత్తగా వేయండి, అవి కాపిచ్చండి. అవి మంచి కాపిచ్చి చూపించిన వాళ్ళకి మళ్ళీ మీకు ప్రైజ్ ఉంటుంది తప్పకుండా. అండ్ దాంతో మీరు మాత్రమే పెంచడం కాకుండా మీకు తెలిసిన వాళ్ళతో కూడా పె మా వాళ్ళు కూడా మొక్కలు పెంచేలాగా చేయండి. ఎందుకంటే వారంలో ఒక మూడు రోజులైనా మీ ఇంట్లో పండించుకున్న కూరగాయలు మీరు తినాలి. దానివల్ల మీకు డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. అండ్ స్కూల్లో కూడా మీకు ప్లేస్ ఉంది, ఇక్కడ కూడా మీ చేతితో నాటండి. దానివల్ల ఏమవుద్దంటే ఆ మొక్క పెరుగుతూ మీకు ఒక డిసిప్లిన్ అనేది వస్తుంది, మీకు బాధ్యత అనేది వస్తుంది. అండ్ మీతో పాటు ఏమవుతుందంటే చుట్టుపక్కల అంతా కూడా గ్రీన్గా ఉంటుంది, మీరు కూడా హెల్తీగా ఉంటారు. కాబట్టి ఈరోజు సార్ మీకు మొక్కలు ఇస్తారు, తీసుకొని మీ చేతితో వేయండి. Thank you.
చెప్తాను. ఇంటి దగ్గర ప్లేస్ ఉంటుందా? ఫస్ట్ వేసుకోండి, ఎరువేసి వాటర్ పోసి ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్కే. మొత్తం ఆరు మొక్కలు ఉన్నాయి, మూడు టమాటా మొక్కలు, మూడు వంకాయ మొక్కలు, సరేనా? ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క దగ్గరే పెట్టాలి. పెట్టి ఈరోజు నీళ్ళు పోస్తామా, మళ్ళీ రెండు రోజులకి కానీ లేకపోతే రేపు పొద్దునకు కానీ చూడండి. ఇట్లా ముట్టుకొని చూస్తే తడి ఉందనుకో నీళ్ళు పోయకూడదు, తడి లేదంటే పొయ్యాలి. ఇలా కొన్ని రోజులు అయ్యేసరికి మనకి ఎండాకాలం వచ్చేస్తుంది కదా, అప్పుడు రోజు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుంటేనే మొక్క బాగా పెరుగుతుంది. అలా కాకుండా మధ్య మధ్యలో మొక్కలకి కూడా ఏదైనా రోగాలు వస్తాయి, మనకు వచ్చినట్టే మొక్కలకి కూడా. మరి అప్పుడు అవన్నీ పోవాలంటే ఏం చేయాలి? ఇంట్లో పుల్ల మజ్జిగ వస్తుందా తెలుసు కదా, మజ్జిగ ఉంటుంది కదా, అది బాగా పుల్లగా అయిపోతుంది ఒక టూ డేస్ వదిలేస్తే. ఆ మజ్జిగని వాటర్లో వేసి మొక్కకి వేసేస్తే పురుగులు అనేవి రావు.
విత్తనాలు తీసుకొచ్చి పిల్లలకి ఇస్తామండి. ఆ విత్తనాలు విత్తనాలు పెరగడానికి అనుకున్న ప్రాంతాన్ని ఆ ప్లేస్ ఎన్నుకుని ఆ ప్రాంతంలో ఆ పిల్లల చేత ఆ పిల్లల చేతే శుభ్రం చేయించేసి ఆ మట్టిని గడ్డలు లేకుండా రాళ్ళు లేకుండా చేసేసి నీళ్లు పోసి ఒకరోజు ఉంచుతాం, నీళ్లు పోసి వదిలేస్తాం దాన్ని. తర్వాత రోజు విత్తనాలు నాటిస్తాం. నాటించిన తర్వాత ఏమవుతుంది, తర్వాత ఆ విత్తనాలని ఆ మొక్కల్ని వాటిని పోషించే బాధ్యత వాళ్ళదే. దానికి ఎటువంటి యూరియా కానీ డిఏపి కానీ ఎరువులు వేయకుండా న్యాచురల్గా పెరగడం అనమాట. ఆ పెరిగిన విత్తనాలు అప్పుడు మేము ప్రజెంట్ ఆకుకూరలు ఆకుకూరలు మేము పెంచడం నేర్పుతున్నాము. వాళ్ళు పెంచారు, వాళ్ళు ఆ పెంచినటువంటి పెరిగినటువంటి ఆకుకూరల్ని వాళ్ళకి ప్రతి శనివారం శుక్రవారం ఆకుకూర పప్పు ఆకుకూర అన్నం ఉంటుంది. ఆ దాంట్లోకి ఇది వాడతాం మేము. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు స్కూల్కి వదిలిపెట్టే టైంలో ఆడుకునే టైంలో మాకన్నా ముందు వస్తారు వాళ్ళు, ఒక పది నిమిషాల ముందు వచ్చి ఆ మొక్కలన్నీ బాగున్నాయి చూసుకోవడం, ఆ మొక్కలకు నీళ్లు పోసుకోవడం, ఏదైనా ఉంటే నాకు చెప్తారు వచ్చి, మాస్టర్ ఇది మొక్క పెరగట్లేదంటే ఎందుకు పెరగట్లేదంటే ఆలోచించి మళ్ళీ కొత్త మొక్కలు వేయడం చేయ ఇలా చేస్తాం మేము. అది అది పిల్లలు కూడా ఏం చేస్తారు, దాన్ని యాక్టివ్గా తీసుకుని పిల్లలు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి గేదెల ఎరువు కానీ మేకల ఎరువు కానీ తీసుకొచ్చి వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు సొంతంగా దత్త తీసుకున్నటువంటి మొక్కలు మూడు మొక్కల్ని మూ ఇద్దరికి ముగ్గురికి దత్తిస్తాం మేము. ఆ మూడు మొక్కల్ని పోషించాల్సిన బాధ్యత వాళ్ళదే. వాళ్ళు పోషించ చచ్చిపోతే మళ్ళీ కొత్త మొక్కలు వేసి మళ్ళీ పెంచడం జరుగుతుంది అనమాట.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి మొక్కలు పిల్లల చేత?
దగ్గర దగ్గరగా మేము ఒక రెండు నెలల నుంచి అండి, టూ మంత్స్ నుంచి చేపిస్తున్నాం.
టూ మంత్స్ నుంచి. మొత్తం స్ట్రెంత్ ఎంత ఉంటుంది స్కూలు?
మాది వన్ నైంటీ నైంటీ టూ అండి.
Ninety two.
దగ్గర దగ్గరగా ఎయిటీ ఫైవ్ ఎయిటీ సెవెన్ వస్తారు. నిన్న రిపబ్లిక్ డే దినోత్సవం కాబట్టి రావడానికి మాకు పిల్లలు ఇవాళ సెలవు లేదు కానీ నిన్న, అందుకని ఇవాళ రావాలి. ఒక పది మంది తగ్గారు ఇవాళ.
ఎందుకంటే ఆకుకూరలు అది చూసాను, చాలా బాగున్నాయి. మంచి కాన్సెప్ట్ అయితే బాగుంది.
అది అది కాకరకాయ మొక్కలండి అవి.
ఉమ్,
అట్లా పూల మొక్కలు కూడా పెంచుతాం. పక్కన శివాలయం ఉంది, కొంతమంది పిల్లలు పూలు కూడా కోసుకుని గుడికి వెళ్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
అవి మేము కొత్తిమీర వేసాము, కొత్తిమీర చుక్కకూర వేసాము, మళ్ళీ తర్వాత మెంతికూర వేసాము, తోటకూర వేసాము, ఆకుకూర వేసాము.
ఉమ్. చుక్కకూర ఉంది, గోంగూర ఉంది.
తోటకూర మీరు చూసే ఉంటారు కదా, తోటకూర వేసాము.
ఉమ్, ఉమ్.
అటు పక్కన గోంగూర ఆ సందులో ఉంది, చుక్కకూర చుక్కకూర ఆ చివర ఉంది, ఆ లైన్లో ఉంది సార్.
ఆ, ఉమ్. ఆ, ఆ.
ఇదేమో మామూలుగా ఇది మేము చేసేదండి ఇది. ఇంకా మా దగ్గర ఇంకా ప్లేస్ తక్కువగా ఉంటే మా పిల్లల స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి మేము ఇంకా పెంచడానికి ఛాన్స్ ఉంది, ప్లేస్ లేదు.
హ్మ్.
ఇదే ప్లేస్ మాకు. ఇదే ప్లే గ్రౌండ్ లాగా వాడతాం అనమాట.
హ్మ్.
ఇదే స్టడీ గ్రౌండ్. ఇది పిల్లల్ని ఇటు గ్రౌండ్ కూర్చోబెట్టి చదివిస్తూ ఉంటాం.
ఎందుకంటే కాన్సెప్ట్ అయితే బావుంది.
క క పిల్లలకి దత్తత ఇవ్వడం అనే కాన్సెప్టు చాలా మంచి కాన్సెప్ట్ అండి అది.
ఆకుకూరలు అసలు ఏం తింటారో ఆ!
అదే దత్తత ఇచ్చేయడం వాళ్ళకి అంతే.
అది కూడా ఏదో పిచ్చి మొక్కలు పెంచేయకుండా అసలు మనకేం అవసరమో అవి పెంచుతున్నారు.
అదే అదే
మొక్కలు కూడా బాగున్నాయి. ఇళ్ళల్లో కూడా ఇంత హెల్తీగా ఉండవు. పిల్లలు కూడా అది
అదే వాళ్ళదండి, మనది నాకేటి కూడా కాదు. పాపం పిల్లలు రావటం.
<laughs> కాన్సెప్ట్ మీరు ఇంట్రొడ్యూస్ చేశారు. దాన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. వినే పిల్లలు కూడా ఉండాలిగా చెప్పిన దాన్ని.
అవును.
కానీ బావుంది.